నమస్కారం అండి, నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya ఛానల్ చిన్న చిన్న videos తెలుసుకుంటాం కదా. అయితే ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒకటికి రెండు సార్లు తాంత్రిక వస్తువుల గురించి చెప్తూ ఉంటాను ప్రతినిత్యం కూడా. ఎందుకంటే ఎన్ని కుటుంబాలు అనారోగ్య సమస్యలు ఉన్నాయి గురుగారు, నాకు ఆరోగ్య అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో ఏదో ఒక ఇబ్బందులు, వ్యాపార స్థలంలో ఎవరో ఒకరు ఒక తాంత్రిక ప్రయోగాలు చేయటము, లేదా నా కుటుంబం మీద ఏదో ఒక ప్రయోగాలు నిత్యం జరగటం, అమావాస్య పున్నమికి మాకు ఇంట్లో ఎలాంటి మనశ్శాంతి ఉండదు గురుగారు, ఇలా ఎన్నో చెప్పుకొని మనతో బాధపడ్డప్పుడే నేను అన్నాను వాళ్ళకి, అమ్మ ఈ తాంత్రిక వస్తువులు మీరు పెట్టుకొని చూడండి, డబ్బు కాదు ఇంపార్టెంట్. డబ్బు ఎన్నో సంపాదిస్తాం, లక్షలు లక్షలు బయట హోమాలకు పెట్టి కూడా దానాలు చేసేసుకొని ఆ యంత్రాలు ఈ యంత్రాలు మచ్చి యంత్రాలు అని చెప్పి రాగి యంత్రాలు పెట్టాలా లేదా ఫస్ట్ చూసుకోరు. కాబట్టి తాంత్రిక వస్తువులు ఏంటంటే అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి మనం బంధన నలభై ఒక్క రోజు మనం ఆ యొక్క వస్తువుల్ని అభిమంత్రిస్తాం. మళ్ళీ మీ పేరు మీద పదకొండు రోజులు పూజలు పెట్టి మనం ఆ యొక్క వస్తువులు అంటే జనాధన ఆకర్షణ కిట్ కానివ్వండి, పిల్లిమాయ కానివ్వండి, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదనుకుంటే గురుగింజల మాలాబక్క గణపతి, ఇలాంటి వస్తువులన్నిటి కూడా అభిమంత్రించి వారి యొక్క సంకల్పం వారు ఎప్పుడైతే మాకు ఆర్డర్ ఇస్తారో, ఇప్పుడు కనీసం ఉగాది నుంచైనా మనం స్థాపన చేసుకోండి. ఆ వస్తువులు మనకి ఇంట్లో ఉన్నాయంటే ప్రతిసారి ధనమే అవసరం లేదండి. అనారోగ్య సమస్యల్ని దూరం చేయొచ్చు. పిల్లలకి అష్టమరాహు ఉన్నాడు, వాహన దుర్ఘట దుర్ఘటన జరిగేది ఉందేమో అది కూడా ఆపొచ్చు. లేదు ఆ పాప పాపకు మంచి సంబంధాలు రావట్లేదు, మంచి సంబంధం వచ్చేటట్టు, లేదా పాప అత్తగారింట్లో మంచిగా ఉండలేదు, మీ కోరిక ఏమున్నా ఆ కోరికని ఒక రెడ్ కలర్ పెన్ తోటి ఏ ఒక పేపర్ మీద రాసి జనధనాకర్షణ కిట్టి దగ్గరైనా పిల్లిమాయ కిందన్న పెట్టి చూడండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు గత రెండు సంవత్సరాల మంచి కూడా మనం ప్రొడక్ట్ మార్చలేదు అంటే ఆలోచించండి. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు లాభం పొందుతున్నాయి. లేదు ఇవన్నీ వస్తువులు ఏంటి అవి పెట్టుకుంటే మనకు అదృష్టం వచ్చేస్తా అంటే అదృష్టం కాదు. నేనంతా చెప్పేది ఒకటే, మనలో మన మన పరిసర ప్రాంతాలలో ఉన్న ఒక చెడు ఎనర్జీ అనేది మన కార్యాలలో ఆటంకాలు తీసుకొస్తుంది. అందుకని మనం ఏంటి, అమ్మవారికి సంబంధించిన చండీ హోమం చేసి అవి బంధనం చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించినప్పుడు నీ పరిసర ప్రాంతాలలో ఉన్న నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చి ప్రతి కార్యంలో మనకు అదృష్టాన్ని తోడు చేస్తుంది. అంతే తప్ప ఈ వస్తువులు పెట్టంగానే మనకు లక్షలు కలిసి వస్తాయి, కోట్లు కలిసి వస్తాయి అని కాదు. మనం కష్టపడాలి. అదృష్టం మనకు తోడైంది అంటే కష్టపడ్డ ఫలితం రెండింతలు మనకు అందుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువులు కనీసం ఉగాది నుంచన్నా మనం స్థాపన చేసుకుందాం. ఎన్నో లక్షలు వేలు ఖర్చు పెట్టాం. ఇదేంటంటే ఒకసారి పెట్టామంటే లైఫ్ టైం తాంత్రిక వస్తువులు. వాటి గురించి ఏ వివరాలు కావాలనుకున్నా ఆఫీస్కి ఆఫీస్ మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. మా అసిస్టెంట్స్ ఉంటారు, వాళ్ళతోటి మీ టోటల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఆ వస్తువుల వల్ల కలిగే లాభాలు ఏంటో నేను వీడియో ఆఖరిలో చెప్తాను. వీడియో ఆఖరి దాకా చూడండి. ఆ యొక్క వస్తువులు మీకు ఎక్కడ దగ్గరలో దొరికినా పూర్తి విధి విధానాలతోటి అభిమంత్రించి బంధన చేయించుకొని పెట్టుకోండి. లేదు గురుగారు మన సంస్థ నుంచి కావాలంటే ఆఫీస్ టైమింగ్స్లో కాల్ చేసి మా అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతో మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇంట్లో నుంచి మనం ఏ పనికి వెళ్ళినా సరే కానీ, అది పిల్లలు కావచ్చు, లేదా మా భర్త కావచ్చు, లేదా నేనే ఇప్పుడు నా ఇంట్లో ఏమైనా బిజినెస్ ఉంది, లేదా నా ఇంట్లోనే మేము ముందు షట్టర్ వేసి కిరాణా షాప్ పెట్టుకున్నాం, లేదా బట్టల షాప్ పెట్టుకున్నాం గురుగారు, మేము ఏ పని చేసినా కానీ కొంచెం వ్యతిరేకత ఎక్కువ వస్తుంది, ఏది ఆకర్షణ శక్తి అనేది అసలు మాకు లేదు, ఉన్నట్టుండి చాలా డౌన్ఫాల్ అయింది అంటే నేను ఒకటికి రెండు సార్లు వాళ్ళకి చెప్తుంటాను, గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు కానీ లేదా ఇల్లు మారేటప్పుడు కానీ ఒక్కసారి మీరేంటంటే జ్యోతిష్యం, ఆస్ట్రోవాస్తు అంటే ఏంటంటే మీరు చూడండి, నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను, మీనరాశి మీన లగ్నం వారు కానివ్వండి, మీన రాశి వారు కానివ్వండి, జాతకంలో ఏంటంటే రవి నీచ స్థితిలో ఉన్నప్పుడు మీన లగ్నం లేదా మీన రాశి వారు నీచంలో ఉన్నప్పుడు, రవి నీచంలో ఉన్నప్పుడు మీరు ఈస్ట్ ఫేస్లో ఉండి చూడండి, డెవలప్మెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత వాస్తుకున్నా సరే కానీ డెవలప్మెంట్ ఎలా వస్తుందో నేను చూస్తాను. మంచి మంచి లక్షల లక్షల కోట్లు పెట్టి కట్టిన వాళ్ళని కూడా నేను చూశాను. ఈస్ట్ ఫేస్ అనేది అందరికీ అచ్చు రాదు. అలాగే బండ్లలో కూడా ఉంటాయి, కార్లు కొంటుంటారు, కొన్న నెల రోజులకే యాక్సిడెంట్ అయిపోతుంది, లేదంటే ఒక వన్ ఇయర్ నడిచిన తర్వాత ఏదో ఖర్చు పెట్టిస్తుంటుంది. అందులో కూడా బ్రాండ్ నేమ్స్ ఉంటాయి, హుండై కానివ్వండి, టొయోటా కానివ్వండి, మారుతి కానివ్వండి, ఇలా బ్రాండ్ అసలు నాకు ఏ బ్రాండ్ మ్యాచ్ అవుతుంది. ఒక లక్కీ నెంబర్ నువ్వు అన్ని లక్కీ కలర్స్ చూసుకుంటున్నప్పుడు, అలాగే లక్కీ నెంబర్ కార్ కొనేటప్పుడు కూడా చూడాలి, ఆ బ్రాండ్కి కూడా ఒక నక్షత్రం ఉంటుంది, ఆ బ్రాండ్ నాకు అచ్చు వస్తుందా లేదా, ఆ బ్రాండ్ అంటే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, నా జాతకంలో అధిపతి ఎలా ఉన్నాడు, మారుతి అనగానే నా జాతకంలో కేతు బాగున్నాడు నేను తీసుకుంటానంటే అలా కాదు, కేతుతో పాటు గురువు ఎలా ఉన్నాడు, ఇవన్నీ ఏం చూడరు, బండి తెచ్చేసుకుంటారు, అది పాడైపోతుంది, దానికి ఈఎంఐ కట్టలేకపోతుంటారు, మళ్ళీ అమ్మేసుకుంటుంటారు. కాబట్టి ఏంటంటే ప్రతిదీ కూడా కొంచెం కేర్ తీసుకోవాలి మనం. సో ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే పనులలో బాగా ఆటంకాలు వస్తున్నాయి, ప్రతినిత్యం ఏ పని చేసినా కానీ ఒకటికి రెండు సార్లు చేయాల్సి వస్తుంది, అదే నేను పక్కనోడు చెప్తే ఆ పని టక్కున అయిపోతుంది గురుగారు అని చెప్పి నా దగ్గర బాధపడ్డ వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. సో ఈరోజు మనం చెప్పేది ఏంటంటే, ఇంట్లో వాళ్ళు ఏ పనికి వెళ్ళినా Success మనకు సొంతం కావాలి అంటే ఏం చేయాలి. ఈ ప్రక్రియ మీరు గురువారం రోజు కానీ శనివారం రోజు కానీ చేయాలి. ఏం చేయాలనుకుంటే, మీ ఇంట్లో పుల్లల చీపురు కట్ట ఉంటుంది కదా, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మనం వాకిలు ఊడవటానికి పుల్లల చీపురు కట్ట పెట్టుకుంటాం. సో ఆ రోజు ఏం చేయండి అంటే, నైట్ ఆ పుల్లల చీపురు కట్టతోటి మీ ఇంటి వాకిలు ఊడ్చేయండి, కొంచెం లైట్గా ఇట్లా ఊడ్చేసి ఆ యొక్క పుల్లల చీపురు కట్టను తీసుకొచ్చి మీ ఇంటి లోపల కానివ్వండి, లేదా ఇండిపెండెంట్ హౌస్ అయితేనేమో మీకు బయట వాకిలు ఉంటుంది కాబట్టి గేట్ దగ్గర ఉత్తర భాగాన పెట్టండి, వాయువ్యమూలలో పెట్టండి, చీపురు కట్టని వాయువ్యమూలలో పెట్టండి. ఇంట్లో మీ దగ్గర నిమ్మకాయలు ఉంటే ఓకే, ఒక నిమ్మకాయ తీసుకోండి, మంచిది, మంచి పండుది కావాలి, నిమ్మకాయ అనేది మంచి ఎల్లో ఇష్యూ ఉంటాం మంచిది. ఇంకా బెస్ట్ ఏంటంటే మీకు ఒక రోజు ముందు తెచ్చిపెట్టుకుంటాను అంటే మార్కెట్లలో దొరుకుతుంది ఇది. ఇది మీకు ఏంటంటే సూపర్ మార్కెట్స్లో దొరకదు, ఏదైనా నిమ్మకాయలు అమ్మే వాళ్ళ దగ్గర అయితేనే వాళ్ళు కరెక్ట్ ఇవ్వగలుగుతారు మీకు. ఏక్దార్ నిమ్మకాయ అని అడగండి. ఏక్దార్ నిమ్మకాయ అంటే మీకు దానికి ఒక సన్న గీతలాగా వస్తుంది. మీరు ఆ నిమ్మకాయలు అమ్మే వాళ్ళని అడిగితే వాళ్ళు పక్కకి తీసి పెడతారు. ఈ తాంత్రిక ప్రక్రియలలో చాలా ఎక్కువగా వాడుతుంటాం అది. సో ఆ ఏక్దార్ నిమ్మకాయ ఒకటి తీసుకోండి. ఆ ఏక్దార్ నిమ్మకాయ తీసుకొని ఒక రోజు ముందు తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టేసేయండి. పెట్టేసి దానికి పెట్టేటప్పుడు ఏం చేయండి అంటే మంచిగా కొంచెం గంధం కుంకుమ దానికి అలంకరణ చేసి నా యొక్క ఇంట్లో ఉన్న ఏదైతే చెడు ఉందో అది వెళ్ళిపోవటానికి ఒక ప్రక్రియ నేను రేపు చేయబోతున్నాను తండ్రి, దానికి నీ పూర్తి ఆశీర్వాదాన్ని అందించు అని మీ కులదేవత కానివ్వండి, మీ ఇష్టదేవతనైనా కోరుకొని ఆ నిమ్మకాయని పూజా మందిరంలో పెట్టేయండి. పెట్టేసి పొద్దున్న ఆ రోజు కొంచెం ఎర్లీగా లేవండి, బ్రహ్మముహూర్తంలో లేస్తే మంచిది. ఫోర్ ఫోర్ థర్టీకి లేవండి. లేచి మంచి తలార స్నానం చేసుకొని ఏదైనా లైట్ కలర్ బట్టలు వేసుకోండి. వేసుకొని ఎక్కడైతే మీరు పుల్లలు చీపురు కట్ట పెట్టారో చీపురు కట్ట పెట్టారో అందులో నుంచి ఒక ఒక పుల్ల చీపురు పుల్ల ఒకటి తీసుకోండి. మంచిగా షార్ప్గా ముందు కిందికి ఉండే షార్ప్ ఉంటుంది కదా, ఆ పుల్ల ఒకటి తీసుకోండి. చీపురు పుల్ల ఒకటి తీసుకొని దాని సగానికి పెద్దగా అవసరం లేదు, ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ ఇంచెస్ వస్తుంది, ఫోర్ ఇంచెస్ లాగా ఉంటే చాలు. కింద భాగం షార్ప్గా ఉంటుంది కాబట్టి అది తీసుకోండి. తీసుకొని మీ పూజా మందిరంలో కూర్చోండి. కూర్చొని దీపారాధన చేసిన తర్వాత నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని మీ మనసులోని కోరిక ఏడు సార్లు అనుకోండి, ఇలా నేను ఏ పనిలో వెళ్ళినా సరే కానీ నాకు తిరుగుండొద్దు తండ్రి అని చెప్పి ఆ యొక్క నిమ్మకాయ మీద ఒక మూడు సార్లు ఊదండి. అనుకోండి అనుకొని ఏడు సార్లు కానీ మూడు సార్లు కానీ అనుకొని దాని మీద ఊదేయండి. ఊదిన తర్వాత ఆ చీపురు పుల్ల ఏదైతే ఉంటుందో దాన్ని ఈ యొక్క నిమ్మకాయకి పై భాగం నుంచి మనం కుచ్చాలి, అంటే అటు నుంచి ఇటు వెళ్ళిపోవాలి. అది అక్కడ మీ పూజా మందిరంలో దేవుడి దగ్గర కాకుండా కొంచెం ఇటు ముందుకు పెట్టుకొని మంచిగా ధ్యానం చేసుకొని మనసులో కోరిక కోరుకోండి. ఈ రోజు నుంచి నా ఇంట్లో ఉన్న ఏదైతే చెడు ఉందో, దురదృష్టం ఉందో అంతా వెళ్ళిపోవాలి. ఈ రోజు నుంచి నేను ఏ పనిలో వెళ్ళినా నాకు Success ఉండాలి అని చెప్పి కోరుకొని ఆ యొక్క నిమ్మకాయని ఒక వైట్ కలర్ పేపర్లో పేపర్ కానివ్వండి, వైట్ కలర్ బట్టలో కానీ ర్యాప్ చేసి మీ ఇంటి నుంచి ఉత్తర భాగాన, మీది ఈస్ట్ ఫేసా, నార్త్ ఫేసా, సౌతా, వెస్ట్ అనేది కాదు, మీ ఇంటికి నార్త్ సైడ్ అంటే ఉత్తర భాగాన దిశకి వెళ్ళిపోయింది. అంటే మీరు వెళ్ళటం ఈస్ట్లో నుంచి వెళ్ళినా ఉత్తర భాగాన దిశ, మీ ఇంటికి ఉత్తర భాగంలో ఎక్కడైనా దాన్ని భూస్థాపితం చేయండి, కొంచెం ఇంటి నుంచి దూరంగా. ఈ ప్రక్రియ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిమ్మల్ని ఎవరు చూడకపోతే చాలా మంచిది. అందుకని బ్రహ్మముహూర్తంలో లేస్తే మంచిది. కొంచెం ఇంటికి దూర ప్రాంతంలో వెళ్ళైనా సరే కానీ మీరు పాతేసి రావచ్చు. పాతేసిన అంతే దాన్ని భూస్థాపితం చేసిన తర్వాత మధ్యలో ఎక్కడ ఆగొద్దు, ఇది ఎవరితో డిస్కషన్ చేయొద్దు, డైరెక్ట్ ఇంటికి వచ్చేసి కాలు చేతులు కడుక్కొని యథావిధిగా మీరు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మీకు ఎప్పుడైనా పనులలో ఆటంకం వస్తుందంటే సేమ్ అనేది ఇది రిపీట్ చేసుకోవచ్చు. ఇది కనీసం ఏంటంటే ఫైవ్ వీక్స్ చేయండి. అది ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. లేడీస్కి ఇబ్బంది ఉంటే రెండు వారాలు వాళ్ళు చేసినా ఇంకో మూడు వారాలు హస్బెండ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఈ ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే అంటే మనకి ధనప్రాప్తి. నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు మనం కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు Success కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లి మాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో Success ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో మీ పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దో దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి, ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు సూర్య. నేను ఫలక్నుమా నుంచి వస్తున్నాను. నేను ఇంతకుముందు రెండు ట్రావెల్స్ వెహికల్ పెడదామని రెండు క్యాబ్స్ తీసుకున్నాను.
దాంట్లో రాను రాను నాకు కొంచెం లాస్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలని ఆలోచించే వేళ ఆలోచిస్తున్న టైంలో మా ఫ్రెండ్ ఒకరు కలిశారు. కలిసి అతను చెప్పారు, ఇట్లా గురు గురుగారు ఉన్నారు, అతని దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా సలహా దొరుకుతుందని చెప్పారు. వెంటనే నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళంగానే గురుగారిని కలిశాను. నా సమస్యను గురుగారికి చెప్పాను. చెప్పగానే వెంటనే గురుగారు ఒక కిట్ ఇచ్చారు. ఇది ఇది వాడండి, ఇది మీ దగ్గర ఉంచండి, భద్రపరచండి, మీకు వెంటనే దీని గురించి తెలుస్తుంది మీకు అని చెప్పారు. అది ధరించిన నేను ఒక మూడు నాలుగు నెలలే నా లైఫ్ మొత్తం మారిపోయిందండి. నెక్స్ట్ మా చెల్లెని తీసుకుని రావడానికి వచ్చాను. తన ఫ్యామిలీ సమస్యలు ఉందంటే గురుగారి దగ్గరికి వెళ్దామని నేనే స్వయంగా తీసుకుని వస్తున్నాను. ధన్యవాదాలు.
అలాగే మాకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంబటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.